Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఈరోజు వీడియోలో crispy and tasty snack recipe Alasanda vadalu recipe చూపిస్తున్నానండి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లో అయినా ఎలా అయినా చాలా చాలా బాగుంటాయి. ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కరెక్ట్ మెజర్మెంట్స్ అండ్ టిప్స్తో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ ఎంతో టేస్టీగా ఉండే Alasanda vadalu recipe చూసేద్దామా? ముందుగా అలసందలు ఒక కప్పు వరకు అలసందలు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదంటే సుమారుగా 7 నుంచి 8 గంటల పాటైనా నానబెట్టుకోవచ్చు. ఇక ఇలా నానబెట్టుకున్న ఈ అలసందల్ని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసి బాగా వడకట్టేసుకోవాలి. అస్సలు చుక్క నీరు లేకుండా మొత్తం కూడా ఈ అలసందల్ని బాగా వడకట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 2 ఇంచుల వరకు అల్లం, అదేవిధంగా 3 పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోండి. స్పైస్ కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే 4 పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్లోనే మనము ముందుగానే వడకట్టేసుకున్న ఈ పప్పుని కొంచెం కొంచెంగా వేసుకొని అలసందల్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొంచెం కొంచెం బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా కొంచెం అలసందల పప్పుల్ని నలిపి వేసుకోండి. వీటిని ఫ్రై చేసిన తర్వాత క్రిస్పీగా పంటికి తగులుతూ భలే రుచిగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర తరుగు, అదేవిధంగా ఇందులో సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇక వీటన్నిటిని కూడా ఈ మిశ్రమంని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇలా కారం వేయడం వల్ల టేస్ట్తో పాటు మంచి రంగు కూడా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఇక ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒకసారి క్లాత్ని బాగా తడిపేసి చెయ్యి వాటర్లో డిప్ చేసుకొని చిన్న సైజ్ పిండి ముద్ద తీసేసుకొని మనము వడ షేప్స్లో ఒత్తుకోవాలి. ఇలా ఒకేసారి 4-5 వడల్ని ఒత్తుకోండి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్ బాల్స్గా చేసేసి వడ చేసిన ప్రతిసారి వాటర్లో ఒకసారి చేయి డిప్ చేసుకొని చేసుకోవడం వల్ల మనకు వడ రౌండ్గా షేప్లో వస్తుందండి. ఇలా రౌండ్గా వడ చేసేసుకొని ఇలా ఒకవైపు వడ చేస్తూనే ఈ వడల్ని ఫ్రై చేసుకోవడం కోసం ఇంకోవైపు మనము ఆయిల్ పెట్టి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇంకా నెక్స్ట్ మనం ముందుగానే ప్రిపేర్ చేసిన ఈ వడలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా వడలన్నిటినీ కూడా ఇలా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని వడలన్నీ వేసుకోవాలి. వడ షేప్స్లో చేసుకున్న ఈ వడలన్నీ వేసిన తర్వాత వెంటనే గరిటెతో తిప్పకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిట పెట్టి ఇంకొక సైడ్ ఫ్లిప్ చేస్తూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వడాస్ని ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా మంచి రంగు వచ్చి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఎక్స్ట్రా ఆయిల్ని మొత్తం తీసేసి వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగతా పిండితో కూడా ఇలా వడల్ని చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకొని ఈ గారెలు ఒకటికి బదులు 4 తినేస్తాం, అంత రుచిగా వస్తాయి ఈ ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేస్తే. ఇంత సింపుల్గా చేసుకునే ఈ గారె రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.